ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసేన పార్టీని బలోపేతం చేసి మెజారిటీ స్థానాలను సొంతం చేసుకుని ముఖ్యమంత్రి కావాలన్నది ఆ పార్టీ అధినేత pawan kalyan గారి ఆశయం, లక్ష్యం. వీటన్నిటికంటే ముందు రాష్ట్రంలో జగన్ ప్రభుత్వాన్ని అడ్డుకోవడంతో పాటు రాష్ట్రంలో ఆ పార్టీ అధికారంలో రాకుండా ఉండాలన్నది పవన్ ముఖ్య ఉద్దేశం. ఈ నేపథ్యంలో ఆయన ప్రస్తుతం ఎన్నికల్లో తెలుగుదేశంతో కలిసి వైసీపీని ఓడించేందుకు కూటమిగా ముందుకు సాగుతున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీల మిత్రపక్షాలుగా పోటీ చేస్తున్న ఎన్నికల్లో సీట్ల సర్దుబాటు నేపథ్యంలో ఆ పార్టీకి ఇరవై ఒక ఎమ్మెల్యే సీట్లు, రెండు లోక్సభ స్థానాలు కూటమి కేటాయించిన విషయం తెలిసిందే. ఇకపోతే pawan kalyan గారు పోటీ చేసే నియోజకవర్గం పిఠాపురంలో ఆయన ఎన్నికల ప్రచారం కూడా స్టార్ట్ చేసిన విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగా ఫ్యామిలీ హీరోలు pawan kalyan గారికి సపోర్టుగా పిఠాపురం వస్తున్నారట. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పిఠాపురంకి స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ మరియు mega power star Ram Charan Tej వస్తున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు కొన్ని నియోజకవర్గాలలో సీట్లు ఆశించిన జనసేన నేతల్లో కొంత అసహనం, అసంతృప్తి, ఆందోళన స్పష్టంగా కనిపిస్తోంది. ఆయా జిల్లాల్లో జన సైనికుల్లో కూడా తమ నేతలకు టికెట్ రాలేదన్న ఆవేదన బలంగా వినిపిస్తోంది, కనిపిస్తోంది కూడా. దీంతో ఇటీవల ముఖ్య నేతలతో సమావేశమైన పవన్ కంగారొద్దు, ఎవరూ అధైర్యపడవద్దు, ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికలు మనకు సెమీఫైనల్స్, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మనమే ఫైనల్ ఆడుదాం, అప్పటి వరకు అందరూ ఓర్పు సహనంతో ఉండాలని సూచించినట్లు విశ్వసనీయ సమాచారం అందుతోంది.